మహా గొప్ప పరిశుద్ధుడైన దేవునికి స్తోత్రములు. ఆయన కృపలో కాపాడబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదిహేడవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం మొదటి సమూయేలు పదిహేనవ అధ్యాయం రెండు మూడు వచనములు. దేవుడు సౌలుకు తన చిత్తమును బయలుపరిచి అమాలేకులందరినీ వారి సమస్తమును నాశనము చేయమని ఆజ్ఞాపించగలిగాడు. ఇది దేవుడు చెప్పినటువంటి మాట. అమాలేకీయులు ఇశ్రాయేలులకు చేసినది నాకు జ్ఞాపకమే. వారు ఐగుప్తులో నుండి రాగానే అమాలేకీయులు వారికి విరోధులై మార్గమందు వారి మీదికి వచ్చిరి కదా. కాబట్టి నీవు పోయి కనికరింపక అమాలేకీయులను హతము చేయుచు పురుషులనేమి, స్త్రీలనేమి, బాలురనేమి, పసిపిల్లలనేమి, ఎద్దులనేమి, గొర్రెలనేమి, ఒంటెలనేమి, గార్ధబములనేమి అన్నిటినీ హతము చేసి వారికి కలిగినదంతయు బొత్తిగా పాడు చేసి అమాలేకీయులను నిర్మూలము చేయుము అని ఈ వాక్య భాగములో మనము చూడగలం. అయితే దీనంతటిలో కూడా మనము గ్రహించవలసినది, ఇక్కడ సౌలు దేవుని యొక్క చిత్తాన్ని సగము చేశాడు, తన యొక్క చిత్తాన్ని సగము చేసినట్లుగా వాక్యంలో చూడగలం. ఈ వాక్యాన్ని బట్టి చూడగలిగితే దేవుని యొక్క చిత్తాన్ని చేయుటకు తన సైన్యముతో బయలుదేరి అమాలేకీయులను నాశనం చేశాడు. అయితే గొర్రెలలోను ఎడ్లలోను క్రొవ్విన గొర్రె పిల్లలు మొదలైన వాటిలోను మంచి వాటిని నిర్మూలము చేయక కడగా ఉంచగలిగాడు. పనికిరాని నీచ పశువులన్నిటినీ కూడా నిర్మూలము చేయగలిగాడు. అది మొదటి సమూయేలు ఐదు తొమ్మిదిలో మనము చూడగలం. ఇక్కడ మనము గమనించినట్లయితే సౌలు దేవుని చిత్తములో సగమే చేశాడు. అంతలో అతని స్వయం చిత్తమనేది అడ్డురాగలిగాది. అతని ఆశ దేవుని చిత్తమును సంపూర్ణముగా చేయక నిలపగలిగాడు. అతని స్వజ్ఞానము ప్రభువుకు బలి ఇచ్చుటకు గొర్రెలను పశువులకు చే చేర్చగలిగాడు. ఇది సౌలు యొక్క దృష్టికి మంచిగా తోచినను ప్రభు యొక్క దృష్టిలో నేరముగానే ఇది ఉండగలిగాది.
ప్రభువు బాధతో సౌలు నన్ను అనుసరింపక వెనుక తీసి నా ఆజ్ఞలను గైకొనకపోయాడు గనుక అతని రాజుగా నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాపపడుచున్నాను అని సమూయేలు పదిహేనవ అధ్యాయం పదకొండులోనే మనము చూడగలం. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈ రోజున మనము దేవుని యొక్క బిడలైనటువంటి మన జీవితంలో దేవుని యొక్క చిత్తం అనేది ఏమిటో తెలుసుకుని ఆయన చిత్తాన్నే మనము సంపూర్ణముగా నెరవేర్చేటువంటి వ్యక్తులుగా ఉండాలి. ఒకవేళ దేవుని యొక్క చిత్తాన్ని సంపూర్ణముగా నెరవేర్చకపోతే ఆయన నిశ్చయముగా పశ్చాత్తాపడగలుగుతాడు. మనము చేసేటువంటి దానిని బట్టి ఆయనకు వేదన కలిగించిన వ్యక్తులుగా మనం ఉండగలుగుతాం. దేవుని యొక్క చిత్తాన్ని పూర్తిగా చేయని సౌలుపై హఠాత్తుగా తీర్పు రాగలిగాది. ప్రవక్త అయినటువంటి సమూయేలు ద్వారా తీర్పును మనము చూస్తూ ఉంటున్నాం. ప్రభు ఆజ్ఞను నీ విసర్జింతివిగా విసర్జించితివి కనుక రాజుగా ఉండకుండా ఆయన నిన్ను విసర్జించెను అని మొదటి సమూయేలు పదిహేను ఇరవై మూడులో మనము చూడగలం. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, ఎంత నష్టపోయాడు! దేవుడు ఏదైతే చెప్పగలిగాడో దాన్ని సంపూర్ణంగా జరిగించిన వ్యక్తిగా ఉండి ఉంటే దేవుడు తనకిచ్చినటువంటి ప్రతి ఆశీర్వాదము తన దగ్గరే తప్పనిసరిగా నిలిచి ఉండు. అయితే దానిలో నుంచి తప్పించి దానికి దూరమైనట్టుగా మన వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఇది ఎంత ఘోరమైనటువంటి తీర్పు! దేవుని యొక్క బిడలైన మనం ఇటువంటి తీర్పులు మన మీదకి రాకుండా ఉండునట్లు దేవుని యొక్క చిత్తాన్ని పూర్తిగా నెరవేర్చుటకు మళ్ళ మనం దేవునికి సమర్పించుకునేటువంటి వ్యక్తులుగా మనముండాలి. ఈ రోజున దేవుని కుమారుడుగా, దేవుని కుమార్తెగా నీ జీవితంలో దైవ చిత్తం సగము చేస్తూ నీ చిత్తాన్ని సగము చేసేటువంటి సౌలు లాంటి అనుభవం మనలో ఉంటున్నదా? లేక దేవుని యొక్క చిత్తం అనేది సంపూర్ణముగా మనము జరిగించి దాని నుండి వచ్చేటువంటి దీవెన పొందేటువంటి పరిస్థితుల్లో మనం ఉంటున్నామా? ఇది మనం అర్థం చేసుకోవలసిన వ్యక్తులమై మనం ఉంటున్నాం. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉంటున్నాడు. ఆయన దృష్టికి నీవు అంగీకారమైన వ్యక్తిగా నీవు ఉండాలని దేవునికి ఎంతో ఆశ. ఎక్కడ కానీ మన ద్వారా దేవుడు దుఃఖపడకుండా, మన ద్వారా దేవుడు సంతోషపడునట్టుగా ఆయన చిత్తాన్ని తెలుసుకున్న మనం అందులోనే నిలిచి, అందులోనే నడిచి, కృప వెంబడి కృప దేవుని నుండి పొందుకుని భవిష్యత్తును నడిపించుకోవడం ఎంతైనా మన జీవితానికి మంచిది. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, మీ చిత్తం సగం, తన చిత్తం సగం. ఇది సౌలు జీవితంలో మేము చూస్తున్నాం. ఈరోజు మేము నా తండ్రి సగం సగం కాకుండా మీ చిత్తమే సంపూర్ణంగా మేము జరిగించి సంపూర్ణమైన మీ ఆశీర్వాదాన్ని పొందుకునేటువంటి ఆ ధన్యత మీరు మా అందరికీ ప్రసాదింపచేయుమని యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.